హాయ్ అండి, అందరికీ నమస్కారం. PRUDHVI RAJ GARDENకి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు ఉన్నాయండి, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి పొట్లకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి. 5 ఫీట్లకు ఎక్కువనే ఉన్నాయండి ఈ పొట్లకాయలు. మనకు చాలా వచ్చాయి. చూసిరు కదా ఎంత బాగా వచ్చాయో పొట్లకాయలు. చూడండి బీరకాయలు కూడా విత్తనానికేనండి. మన దగ్గర అన్ని రకాల విత్తనాలు దొరుకుతాయి కదా, దానికోసం ఉంచానండి. పొట్లకాయ సైజు వానాకాలం కంటే కూడా ఎక్కువ వచ్చిందండి. ఈ చిక్కుడు చూసారా, ఒక్కసారి పెడితే 5 సంవత్సరాలు వస్తుందండి ఈ చిక్కుడు. చూడండి ఎంత మంచి క్రాపు వచ్చిందో, గుత్తులు గుత్తులు కాసిందండి. మొదళ్ళ కాంచే వచ్చింది ఈ కాయలు. చూడండి ఇప్పుడైతే కొన్ని కాయలు తెంపేసుకుందామండి. చూసారా, ఈ గుత్తి తెంపుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో. ఇది చూసారా, వైట్ చిక్కుడుకు పింకు బార్డరు. కాయలు ఎలా ఉన్నాయో చూడండి. ఇది వైట్, ఇది పింకు. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత నిగనిగలాడుకుంటున్నాయో. ఈ కాయల్ని చూస్తుంటేనే మనకు చాలా ముచ్చటేస్తుందండి. వైట్ పింక్ బార్డరు, రంగురంగుల చిక్కుడుకాయలండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కొన్ని మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి గింజలు బాగా వచ్చాయి. కట్టున్నాయి తెంపే. చూడండి కాయలు పైకున్నాయి, చాలా గుత్తులు గుత్తులు వస్తున్నాయండి. ఇది ఆర్కా ప్రసన్న రకం అండి చిక్కుడు. చూడండి కాయలు నిండుగాను ఉంటాయి. మనకు 5 గింజలు వస్తాయి. కాయలు చాలా నిండుగా ఉంటాయి. ఇవి రైతుల దగ్గరనే ఉంటాయండి. కాబట్టి రైతుల కాడనే నేను తెచ్చాను. తెచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే, రైతులు బెండ చెట్లు ఎండిపోగానే ఆ చెట్లకు అనేది ఈ పాదులను ఎక్కిస్తారు. దానికి పాక్కుంటూ పోయి కాయలు వస్తాయండి. ఇది ఆర్కా ప్రసన్న రకం. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చూడండి, ఒక పొట్లకాయనైతే కట్ చేస్తున్నాండి. ఒక పొట్లకాయనైతే కట్ చేస్తున్నాండి. ఇలా ఒడి తిప్పితే తెగుతుంది. చూడండి, వచ్చేసింది. ఇక్కడ కూడా ఇంకొక పొట్లకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. ఇలా ఒడి తిప్పుతున్నాండి, అదే తెగుద్ది. లేతకాయలు అయితే ఉట్టిగానే తెగుతాయి. చూసారా, రెండో పొట్లకాయ. ఇక్కడ బీరకాయ ఎండిపోయిందండి, దీన్ని కూడా తెంపిద్దాం. చూడండి, చాలా పెద్దగా ఉంది లాంగ్ బీర. అక్కడ వైట్ చిక్కుడుకు పింక్ బార్డర్ కదండి, ఇక్కడ గ్రీన్ చిక్కుడుకు పింక్ బార్డరు. చూడండి గుత్తులు ఎలా కాసాదో. చూడండి గుత్తులు గుత్తులు ఎలా ఉన్నాయో. గ్రీన్ చిక్కుడుకు పింక్ బార్డరు, కాయలు కూడా హెల్తీగా ఉన్నాయి. చూడండి గింజ బాగా వచ్చింది. చిక్కుల్లో మన దగ్గర చాలా వెరైటీలు ఉన్నాయండి. ఇక్కడ టమాటాలు ఉన్నాయండి, ఇవి కట్ చేసుకుందాం. నాటు టమాటాలు ఇవి, చెర్రీ టమాటాలు. దోరగాయలు కూడా కట్ చేస్తున్నాండి. ఇక్కడ కూడా టమాటా. ఇంకా చెట్లు కాత అయిపోతుందండి. టమాటా పంట అయిపో దశకు వచ్చిందండి. ఇవి తీసేస్తే మనం కొత్త మొక్కలు వేసుకోవచ్చు. నారు కూడా పోసుకున్నా. ఇక్కడ కొన్ని, ఇది చాక్లెట్ చెర్రీ టమాటా. చూడండి ఎంత పెద్దగా ఉందో టమాటా సైజు బాగా వచ్చింది. టమాటా సైజు ఎంత పెద్దగా ఉన్నాయో కదండి కాయలు. ఇక్కడ దోరగాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ నల్ల మిరపకాయలండి, పండు పండినాయి. పండ్లన్నీ కూడా తెంచేస్తున్నా.
గార్డెన్ చూడుపో అని పంపిస్తే గార్డెన్కు చూద్దానికి వచ్చిన వాళ్ళు కాయలు కూడా తెంచుకపోతుర్రండి. మస్తు బాధ అనిపిస్తుంది. అడుగులు లేదు, తెంపి మొగోళ్ళు కూడా జేబులో పెట్టుకుంటుర్రు. చూడండి పండ్లు బాగా వచ్చినాయి, కానీ టేస్ట్ కూడా బాగున్నాయండి నల్ల మిరపకాయలు. ఇక్కడ బుల్లెట్ మిర్చి అండి, ఇవి కూడా పండ్లు పండినాయి, తెంపేస్తున్నా. ఎందుకంటే గార్డెన్ చూడిపో అని పంపించడం భలే, మనం రాకుండా ఉండే తెంపి జేబులు పెట్టుకుంటుర్రండి మొగోళ్ళు కూడా. ఆడోళ్ళు అయితేనో పర్సులు వేసుకుంటుర్రు. ఇక ఏం చేస్తాం మనం. ఇక్కడ సూర్యముఖి కూడా పండు పండిందండి, ఇవి కూడా అన్ని హార్వెస్ట్ చేద్దాం. ఈ మనం తెంపుతుంటేనే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి కాయలు వస్తాయండి. చిన్న చిన్న కాయలు భలే ఉన్నాయండి, టేస్ట్ కూడా కారం బాగుంది సూర్యముఖి మిర్చి. చూడండి సూర్యముఖి మిర్చి. చూడండి ఆరెంజ్ క్యాప్సికమ్ మనకు ఎలా కాసాయో. ఇవన్నీ కూడా కట్ చేసుకుందాం. ఈ విత్తనాల దగ్గర కూడా మన దగ్గర ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆరెంజ్ క్యాప్సికమ్ రేర్ వెరైటీ అండి ఇది. పంగలు కూడా ఇరుగొస్తున్నాయండి. నాకు వీడియో చేసేటోళ్ళు లేరా, ఏం చేస్తామండి. చూడండి ఆరెంజ్ కలర్తో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి.
ఇక్కడ తేజ రకం మిర్చి అండి, కానీ మస్తు కారం ఉంటుందండి ఇది. ఈసారి నేను పండ్లు ఇట్లా పండినవన్నీ తీసి ఒక దగ్గర వేస్తున్నాండి. అవన్నీ ఎంత అవుతాయో మన ఇంటికి సరిపోని కారప్పొడి వస్తుందని నేను ఆశిస్తున్నాను. చూద్దామండి. ఇక్కడ ఎల్లో చెర్రీ టమాటా అండి, మొక్క ఎండిపోయింది. ఇవన్నీ కట్ చేద్దాం. చూడండి, ఇగో ఇక్కడ మొక్క ఎండిపోయిందండి. చెట్టుకు మాత్రం బాగానే కాయలు ఉన్నాయి. ఇగో ఇక్కడ పెన్నాట వంకాయ అండి ఇది, కానీ మస్తు టేస్ట్ ఉంటుందండి ఇది పెన్నాడ వంకాయలు. ఇక్కడ కొన్ని చెర్రీ టమాటాలు ఉన్నాయండి. మన చేతికి ఏది దొరికితే అవే కదండి కట్ చేసేది. ఇక్కడ చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో టమాటాలు, ముట్టుకుంటే రాలిపోతున్నాయి. ఇంగో ఇక్కడ చూడండి పెన్నాడ వంకాయలు. ఇక్కడ కూడా ఒకటి ఉంది. కానీ ఇవి మస్తు టేస్ట్ ఉన్నాయండి పెన్నాడ వంకాయ. ఇక్కడ బ్లాక్ వంకాయలు. ఇక్కడ కూడా ఉన్నాయండి, గుత్తులు గుత్తులు కాసినాయి వంకాయలు. ఇక్కడ ఒకటి, ఇక్కడ చూడండి భలేగా ఉన్నాయి. అంటే రకానికి ఒక 10 కాయలు తెంపినా మన కూర అవుతుంది కదండి, అందువల్ల తెంపేస్తున్నాను. తెంపుతుంటేనే మళ్ళీ మనకు కొత్త చిగురు వచ్చి ఇంకా ఇలా గుత్తులు గుత్తులు ఫ్లవర్స్ కూడా వస్తాయండి. చూసిరా ఎంత ఫ్లవర్స్ ఉందో. ఇక్కడ తెల్ల వంకాయలండి.
చూడండి తెల్ల వంకాయలు, ఇంకో ఈడొక నల్ల వంకాయ, ఇక్కడ రెడ్ చిక్కుడుకాయలండి. రంగురంగుల చిక్కుడుకాయలండి మన గార్డెన్లో. ఈ సీడ్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. పింకు చిక్కుడు అండి, రెడ్లో పింకు. చూసారా, ఈ గెల ఒక్కసారి పెడితే 5 సంవత్సరాలు కాసే చిక్కుడండి. చూడండి ఈ గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో మీరే చూడొచ్చు. ఎన్ని కాయలు వచ్చాయో ఒక్కొక్క గుత్తికి. ఒక్కసారి పెడితే 5 సంవత్సరాలు కాస్తుంది. కానీ ఈడ ముదిరిన కాయలు ఉన్నాయండి. ఇగో ఇవి కట్ చేసుకుందాం. చూడండి ఇలా ఉన్నాయి కాయలు, ఎంత బాగా వచ్చాయో. ఇగో మొదళ్ళ కాంచే కాస్తున్నాయండి ఈ కాయలు. చూడండి మనం పిట్టలు తినిపోతాయని మనం పక్కకు పెట్టిన. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. సీడ్స్ కోసం బీన్స్ అండి. ఇందులో మెంతికూర ఉందండి, చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇలా చామంతి మొక్కలు లీలా గారు పంపించినాయి, బంతి మొక్కలు, అలాంటి వంగ మొక్కలు పెట్టానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కొంచెం ఈ చామంతి చెట్ల వరకు తీసేస్తే వాటికి కూడా వెలుతురు అనేది వచ్చి చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అందరూ పడిపోతుంది మురిగిపోతుంది అంటారు, కానీ మనకు చూడండి చాలా ఫ్రెష్గా ఉంది మెంతికూర. వంగ చెట్లు కూడా మంచిగా వస్తున్నాయండి.
చూసారా, బుట్ట నిండింది మెంతికూర. చూడండి, పచ్చిమిర్చి మనకు రైతులకు కాసినట్టే కాశాయి. ఇక నేను ఇట్లా తెంపుతున్నాండి, ఇరుగుతున్నాయని తోడకలు తెంపుకుంటే ఇగో ఇలా తెంపుతున్నాను. రైతుల కన్నా ఇట్లా గాయమండి, అంత మంచిగా కాశాయి. చూస్తురు కదా ఎంత మంచిగా వచ్చాయి. అయ్యో, తోక కూడా ఊడి వచ్చింది, అందుకనే ఇగో ఇలా తెంపుతున్నాను, తోక ఏడ ఊడి వస్తుందని. కొన్ని తెంపుతున్నాండి అవసరమైన మేరకు. ఇవన్నీ పండ్లు పండియాలని నా కోరిక అండి. పండ్లు పండించి కారపొడి కొట్టుకోవాలి, ఆర్గానిక్ కారం అనేది నా కోరిక. ఇంగో ఈ చెట్టుకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ఎలా ఉన్నాయో. రైతుల కంటే ఎక్కువ మనకే ఎక్కువ పండుతున్నాయండి. చూడండి, ఆర్గానిక్గా ఇట్లా పచ్చిమిర్చి కాపీయడం అంటే మామూలు విషయం కాదు. ఇవి కూడా కొన్ని కట్ చేసుకుందాం. ఎంత లావు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి, జారడున్న ఈ నర్సరీ మొక్కలండి. ఈ మొక్క చూసారా, పండు పండింది. ఇది కూర అరటండి. ఇవి కూడా కొన్ని కట్ చేసుకుందాం, ఎందుకంటే పట్టుకొని కొయ్యాలి కదా. కట్ చేసి మీకు చూపిస్తానండి కూర అరటి. ఇక్కడ బ్లాక్ గుత్తి వంకాయ అండి, ఇవి కూడా కట్ చేస్తున్నాను. ఎంత బాగున్నాయో కలరు, నల్లగా చాలా బాగున్నాయి కదా. వంకాయ చెట్టు నేను ఏమీ వేయలేదండి, గింజలు పడి అదే మొలిసింది. ఇక ఇదే కాస్తుంది చూడండి, ఎంత బాగా వచ్చాయి వంకాయలు. ఇక్కడ కేజీ అంత క్యాలీఫ్లవర్ ఉందండి చూడండి, చాలా పెద్దగాను ఉన్నది. ఈ క్యాలీఫ్లవర్ని కూడా కట్ చేసుకుందాం. ఇది కట్ చేస్తే మళ్ళీ మనకు చిగురు అనేది వస్తుంది. చిగురు వచ్చి పిలకలు కూడా వస్తున్నాయండి మళ్ళీ కిందంగా. కాబట్టి ఈ క్యాలీఫ్లవర్ని మనం కట్ చేద్దాం. చూసిర్రా ఎంత పెద్దగా ఉందో క్యాలీఫ్లవరు.
ఈరోజు మన గార్డెన్లో వెళ్ళిన కూరగాయలండి. గ్రాఫ్టెడ్ వంకాయ, తెల్ల వంకాయ, సీడ్స్ కోసం లాంగ్ బీర, నాటు టమాటా, చెర్రీ టమాటా, చాక్లెట్ చెర్రీ టమాటా, బ్లాక్ మిర్చి, రౌండ్ మిర్చి, సూర్యముఖి మిర్చి, ఆరెంజ్ మిర్చి, గ్రీన్ చిక్కుడు పింక్ బార్డరు, వైట్ చిక్కుడు పింక్ బార్డరు, 5 సంవత్సరాలు కాసే చిక్కుడు, రెడ్ చిక్కుడు, ఆర్కా ప్రసన్న చిక్కుడు, చెట్టు చిక్కుడు, పొట్లకాయలు, పెన్నడ వంకాయ, నల్ల వంకాయ, పచ్చిమిర్చి, సూర్యముఖి మిర్చి, బ్లాక్ బ్యూటీ వంకాయ, గ్రీన్ రౌండ్ వంకాయ, కూర అరటి, సీడ్స్ కోసం లాంగ్ బీన్స్, ఒక బీరకాయ, బుట్ట నిండా కొత్తిమీర, క్యాలీఫ్లవర్. చూసారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.